ఈరోజే మార్గశిర శనివారం. శనివారము అంటే వెంకటేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. పైగా ఇది ఈ 2023వ సంవత్సరంలో చివరి శనివారం. మరి ఈరోజు రాత్రి 12 గంటల్లోపు ఎవరైతే ఈ కథను వింటారో లేక చదువుతారో వారి దరిద్రం, కష్టాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల కోరికలను తీర్చే ఆ స్వామిని పూజించడానికి విశేషమైన రోజు శనివారం. పూర్వకాలంలో తొండమాను చక్రవర్తి స్వామివారిని బంగారు తులసిదళాలతో పూజించేవాడు. కొంతకాలానికి తొండమాను చక్రవర్తికి ఎవరో కూడా నాలాగా స్వామిని పూజించి ఉండరు అనే గర్వం తలకు ఎక్కింది. ఈ విధమైన భావంతోనే ఒకరోజు శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించే సమయానికి తాను పూజించిన బంగారు తులసిదళాలు పక్కకు తోయబడి మట్టితో చేసిన పూలు స్వామివారి పాదాలపై వేయబడి ఉన్నాయి. అది చూసిన తొండమానుడు ఆశ్చర్యానికి లోనై స్వామివారిని ప్రార్థించాడు. అది ఆలకించిన స్వామి ఇలా పలికాడు: రాజా, నీవే కాదు, నాకు ప్రియమైన భక్తులు అనేక మంది ఉన్నారు. అటువంటి వారిలో భీముడు ఒకడు. కుండలు చేసుకుని జీవించే కుమ్మరి అయిన భీముడు చెక్కతో నా విగ్రహాన్ని ఇంటిలో ప్రతిష్ఠించి ప్రతిరోజు కుండలు చేసిన తర్వాత చేతులకు అంటుకున్న మట్టితో పూలు చేసి వాటితో నన్ను పూజిస్తాడు. అవే ఈ మట్టి పువ్వులు. నాకు బంగారు పూలైనా మట్టి పూలైనా ఒక్కటే. అవి సమర్పించడం వెనుక ఉన్న భక్తే నాకు కావాల్సింది అని పలికాడు స్వామి. వెంకటేశ్వర స్వామివారి మాటలు విని జ్ఞానోదయమైన తొండమానుడు స్వామివారితో కలిసి భీముడి ఇంటికి చేరుకున్నాడు. శ్రీ వెంకటేశ్వరుని చూసిన ఆనందంతో భీముడు పరిపరి విధాలా కీర్తించి తన ఆతిథ్యాన్ని స్వీకరించమని స్వామిని కోరగా అందుకు స్వామి అంగీకరించగా పగిలిన మట్టి పెంకులో సంకటి తెచ్చి స్వామివారికి అందించాడు భీముడు. స్వామివారు దాన్ని స్వీకరించారు. ఇది చూసిన తొండమానుడు భక్తి పారవస్యంలో మునిగిపోయాడు. అప్పట్నుంచి ప్రతిరోజు సగం పగిలిన మట్టి పెంకులో నివేదన పెట్టే ఆచారాన్ని ఏర్పరిచాడు. ఇప్పటికీ నిత్యం నైవేద్యం కుండ పెంకులోనే సమర్పించబడుతుంది. వివిధ రకాలైన పిండి వంటలు గంగాళాల కొద్దీ నైవేద్యంగా సమర్పించబడుతూ ఉన్నా అవన్నీ గర్భాలయానికి ముందున్న శయన మండపంలోనే నివేదిస్తారు.
ఒక్క ఓడు నైవేద్యం మాత్రం గర్భాలయంలోకి తీసుకువెళ్లి నివేదిస్తారు. ప్రతిరోజు నివేదన కొరకు కొత్త కుండ పెంకునే ఉపయోగిస్తారు. అందువల్లే స్వామివారికి తోమని పల్లాలవాడు అని పేరు ఏర్పడింది. కాగా కుమ్మరి భీముడు కురువతి నంబిగా ప్రసిద్ధి చెందాడు. భక్తులు కోరిన కోరికలు నెరవేరుస్తూ ఎంతో ప్రసిద్ధి చెందిన వెంకటేశ్వర స్వామివారిని శ్రీహరి ఏడుకొండలవాడు, వడ్డీ కాసులవాడు, గోవిందుడు అని పిలుస్తారు. అయితే స్వామివారిని దర్శించుకునే భక్తులు తప్పనిసరిగా స్వామివారిని గోవిందా గోవిందా అనే పేరుతో పూజించడం మనం చూస్తున్నాము. అయితే స్వామివారిని ఈ విధంగా గోవిందా అనే పేరుతో పూజించడానికి గల కారణమేమిటి, ఈ పేరు వెనుక ఉన్న కథ ఏమిటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఒకరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమానికి వెళ్ళి నన్ను శ్రీనివాసుడు అని పిలుస్తారు. మీ ఆశ్రమంలో చాలా గోవులు ఉన్నాయి కదా, నాకు ఒక గోవు కావాలి అని అడగడంతో అందుకు అగస్త్య మహాముని చాలా సంతోషించి ఇలా పలికారు. స్వామి, నేను మీకు గోవులను ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. కానీ వేదాల ప్రకారం పత్ని లేనిదే గోదానం చేయకూడదు. కనుక మీరు సతీ సమేతంగా వస్తే సంతోషంగా మీకు గోదానం చేస్తాను అని చెప్పడంతో శ్రీనివాసుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఆశ్రమంలో అగస్త్యుడు లేని సమయంలో శ్రీనివాసుడు పద్మావతిని వెంట తీసుకుని ఆశ్రమానికి వెళ్ళి అగస్త్యుడి శిష్యుణ్ణి, నన్ను మీ గురువుగారు రమ్మన్నారు, గోదానం చెయ్యాలంటే సతీ సమేతంగా రమ్మని చెప్పారు. మీ గురువుగారి ఆజ్ఞ మేరకు సతీ సమేతంగా వచ్చాను, నాకు గోవు ఇవ్వు అనడంతో అందుకు ఆ శిష్యుడు తన గురువు లేనిదే గోవులు ఇవ్వడానికి నిరాకరించాడు. మీరు గురువు ఉన్నప్పుడు రావాల్సిందని సూచించాడు. ఈ మాట విన్న శ్రీనివాసుడు ఎంతో కోపంతో తిరుమల కొండవైపు నడుచుకుంటూ వెళ్ళసాగాడు. అప్పుడే ఆ సమయానికి ఆశ్రమానికి వచ్చిన అగస్త్యుడితో శిష్యులు జరిగిందంతా చెప్పగా దాంతో అగస్త్యుడు తన శిష్యులతో పాటు మరికొంతమందిని గోవును తీసుకుని శ్రీనివాసుడి దగ్గరికి బయలుదేరతాడు. ఆ సమయంలో స్వామిని కొంత దూరం నుంచి చూసిన అగస్త్యుడు స్వామి అని పిలిచినా అప్పటికీ స్వామివారు కోపంతో అతని మాటలు పట్టించుకోలేదు. ఈ క్రమంలోనే మళ్లీ అగస్త్యుడు గోవా ఇందా అని చెబుతాడు. గోవా అంటే ఆవు, ఇందా అంటే ఇదిగో అని అర్థం. అలా గోవు ఇందా గోవు ఇందా అని పిలవడంతో ఆ పేరు గోవిందగా మారి స్వామివారిని గోవింద నామస్మరణ చేస్తూ భక్తులు పూజిస్తున్నారు.
తిరుమలలో పూసిన ప్రతి పువ్వు స్వామి పాదాల చింతకు చేరాలి అనుకుంటుంది. శ్రీవారి తోమాల సేవలో మురవాలి అనుకుంటుంది. స్వామి గుండెలపై ఒదిగిపోవాలి అనుకుంటుంది. శ్రీవారి సొగసైన ముఖంపై గెడ్డం మీద పచ్చ కర్పూరాన్ని ఎందుకు అద్దుతారు? అక్కడ స్వామిని ఎవరు కొట్టారు? తిరుమల ఆలయంలో మహాద్వారానికి కుడివైపున కనిపించే గుణపం కథ ఏమిటి? తిరుమలలో స్త్రీలు పువ్వులు ఎందుకు పెట్టుకోరు? ఈ ప్రశ్నలన్నింటికీ ఒకే సమాధానం: అనంత ఆళ్వారులు. శరణుజొచ్చిన భక్తులపై ఆ వెంకటాచలపతి ఎంతటి దయావర్షం కురిపిస్తారో చెప్పే కథే ఇది. అనంతాచార్యుల చరితం నిష్కల్మషమైన భక్తికి తార్కాణం. తిరుమలలో పూసిన ప్రతి పువ్వు స్వామి పాదాల చెంతకు చేరాలి అనుకుంటుంది. ఇలాగే స్వామి సేవలో తరించి ఆయన పాదాల మీద రాలిన గొప్ప భాగవోత్తముడు అనంత ఆళ్వారులు. అనంత ఆళ్వారుల గురించి తెలుసుకోవడం అంటే భక్తులపై శ్రీనివాసుడి అనంతమైన ప్రేమ, వాత్సల్యం గురించి తెలుసుకోవడమే. శ్రీరంగంలో భగవత్ రామానుజుల శిష్యులే అనంతాచార్యులు. ఒకనాడు రామానుజులు అనుగ్రహ భాషణం చేస్తూ తిరుమలలో అలంకార ప్రియుడైన శ్రీనివాసుడికి పుష్ప కైంకర్యాలు సక్రమంగా జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కానీ దట్టమైన అడవులు, క్రూర మృగాలు, విషసర్పాలు సంచరించే శేషాచల కొండల్లో ఎవరు ఉండగలరు? అక్కడ చెరువు తవ్వి బృందావనం తయారు చేసి పుష్పసేవ ఎవరు చేస్తారు? ఈ విధంగా గురువు రామానుజుల మనసులోని బాధను అర్థం చేసుకున్న శిష్యుడైన అనంతాచార్యులు తాను వెళ్లి వెంకటాచలపతికి పుష్ప కైంకర్యాలు సమర్పిస్తాను అన్నారు. గురువుగారికిచ్చిన మాట ప్రకారం గర్భవతి అయిన భార్యను తీసుకుని తిరుమలకు చేరారు అనంత ఆళ్వారులు. రావడంతోనే పూలతోట పనులు ప్రారంభించారు. అనంత ఆచార్యుల వేదానికి స్వేదానికి శ్రీవారు కదిలిపోయాడు, కరిగిపోయాడు. భార్యతో కలిసి చెరువు తవ్వుతున్న బక్కపల్చని అనంతాచార్యుల దగ్గరకు సాక్షాత్తు శ్రీనివాసుడే ఒక బాలుడి రూపంలో వచ్చాడు. నీకు నేను సహాయం చేస్తాను అన్నాడు. కాని పసిబాలుడితో పని చేయించుకోవడం ఏమిటి అని అనంతాచార్యుల వారు వద్దని వారించారు. బాలుడు ఎంత బతిమాలినా వద్దన్నారు. కాని అనంత ఆచార్యులకు తెలియకుండా ఆయన భార్యకు చెరువు తవ్వడంలో సాయం చేస్తూ ఉన్నాడు ఆ బాలుడు. ఆ దృశ్యం చూసిన అనంత ఆచార్యులకు కోపం కట్టలు తెంచుకుంటుంది. సాయం వద్దని చెప్పినా ఎందుకు చేస్తున్నావంటూ బాలుణ్ణి తరుముతారు. పట్టరాని కోపంతో బాలుడిపై గుణపం విసురుతారు. మర్నాడు పుష్ప కైంకర్యం కోసం ఆనంద నిలయానికి వెళ్లిన అనంత ఆళ్వారు స్వామి గడ్డం నుంచి రక్తం రావడాన్ని గమనించి బాలుడి రూపంలో వచ్చింది శ్రీవారే అని గ్రహించి తల్లడిల్లిపోయారు.
వెంటనే వెంకటనాథుడి గడ్డానికి పచ్చ కర్పూరాన్ని అద్దుతారు. ఇప్పటికీ ఈ ఆచారం తిరుమలలో కొనసాగుతుందని చెబుతారు. అలా తిరుమల ఆలయంలో నిత్యం పుష్ప కైంకర్యం చేసిన పరమభక్తుడే అనంత ఆళ్వారు. తిరుమలలో స్వామివారికి నిత్యం పూలు సమర్పించి సేవ చేసుకునే భాగ్యం పొందిన తొలి భక్తుడే అనంత ఆళ్వారు. గురు రామానుజుల ఆదేశాలతో శ్రీవారికి పుష్ప కైంకర్య విధానాన్ని అమలు చేసింది అనంత ఆచార్యులే. శ్రీవారి సేవ కోసం పూల సాగుకు అనంత ఆళ్వారు ఏర్పాటు చేసిన పూలవనాన్ని అనంత ఆళ్వారు తోటగా పిలుస్తారు. మల్లెలు, మందారాలు, చామంతులు, సంపెంగలు, కలువలు, కనకాంబరాలు, గులాబీలు, నంది వర్ధనాలు, బిల్వదళాలు, తులసి దళాలతో ఈ నందనవనం అలరారుతూ ఉంటుంది. ఇప్పటికీ అనంతాచార్యుల వంశీయులు స్వామికి నిత్యం పుష్ప కైంకర్యాలను సమర్పిస్తున్నారు. తిరుమల ఆలయంలో పడి కావలి మీదుగా ఆలయ ప్రవేశం చేసినప్పుడు కుడివైపున గోడకు తగిలించి ఉన్న గడ్డపారను చూడగానే అనంత ఆళ్వారులు గుర్తుకు వస్తారు. అలాగే సొగసైన స్వామి ముఖంపై చుబుకానికి అద్దిన పచ్చ కర్పూరాన్ని చూసిన అనంత ఆళ్వారుల అమాయకమైన భక్తి మదిలో మెదులుతుంది. శరణాగతి తత్వానికి ప్రతీకగా నిలిచింది అనంత ఆళ్వారుల జీవితం. స్వామికి సంబంధించిన మరొక విశేషమైన కథను ఇప్పుడు విందాం. పూర్వకాలంలో అవంతి దేశంలో భాగ్యనగరము అనే పట్టణం ఉండేది. పేరుకు తగినట్లుగానే ఆ పట్టణంలో భాగ్యవంతులకు కొదువలేదు. అయితే వారు తమ తమ సంపదలను చూసుకుని గర్విస్తూ మిగిలిన సామాన్యులను అతి హీనంగా చూసేవారు. ఆ ఐశ్వర్యమంతా తమ గొప్పే అని తెలుస్తూ నిత్యం పూజలు కాదు కదా, విశేష రోజుల్లో కూడా ఏ పూజలు చేసేవారు కాదు. అప్పుడు శ్రీమన్నారాయణుడికి వీరందరికీ జ్ఞానోదయం కలిగించాలని తోచింది. ఒక రోజున ధనవంతులందరూ విందు వినోదాల్లో మునిగి తేలుతున్నారు. ఆ పట్టణ తూర్పు వీధిలో కల శ్రీ లక్ష్మీనారాయణ ఆలయంలో కనీసం దీపం వెలిగించే నాదుడు కూడా కరువయ్యాడు. ఆ రోజు తొలి ఏకాదశి, అత్యంత పర్వదినం. కానీ ఆ పట్టణంలో ఒక్కరు కూడా ఆ ఆలయానికి పూజాధికాలు నిర్వర్తించాలని ఆలోచించలేదు. సాయంత్రం ఉన్నట్టుండి దట్టమైన మబ్బులు కమ్ముకున్నాయి. బ్రహ్మాండమైన కుంభవృష్టి. వ్యాపారులందరి ఇల్లు నీట మునిగిపోసాగాయి. అంతా గాఢాంధకారం. తెల్లవారేసరికి ఊరంతా నేల మట్టమైంది. వ్యాపారుల ఇళ్లన్నీ కూలిపోయాయి. ఐశ్వర్యాలన్నీ పోయి చివరికి కట్టుబట్టలతో మిగిలారు.
ఎందుకీ ఉపద్రవం, ఎందుకీ జలప్రలయం ఎవరికీ అంతుపట్టలేదు. అంతలో వారికి ఒక విశేషం కనిపించింది. ఊరి చివరన ఉండే పూరిపాకలు చెక్కు చెదరకుండా ఉన్నాయి. వారికి ఆశ్చర్యం కలిగింది. ఎంత కుంభవృష్టిలోనూ ఈ పూరిపాకలు ఎలా ఉన్నాయి అని వారిలో వారు అనుకుంటూ ఉండగా ఇంతలో ఒక పెద్ద మెరుపు మెరిసింది. అప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది, ఓ మూర్ఖులారా, మీ సంపదలన్నీ మీ గొప్పతనమని భావిస్తూ ఉండడం వల్లే ఇలా జరిగింది. ఆ పూరి గుడిసెలో నివసించే దేవయ్య నాకు ప్రియ భక్తుడు. అతి సామాన్యుడైన దేవయ్య ప్రతిరోజు మీ ఊరిలోని శ్రీ లక్ష్మీనారాయణ ఆలయంలో దీపం వెలిగిస్తున్నాడు. అంతేకాక ప్రతి ఏకాదశి నాడు తనకు వీలున్నంతలో శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పాన్ని నిర్వర్తిస్తున్నాడు. ఆ వ్రత ఫలితంగానే తనతో పాటు ఆ గుడిసెలోని వారందరూ రక్షించబడ్డారు. మీరందరూ కూడా ఆ వ్రతం ఆచరిస్తే మీ మీ ఐశ్వర్యాలను తిరిగి పొందగలరు అని వినిపించింది. వెంటనే వారందరూ ఆ ఆలయానికి వెళ్లి తక్షణమే అందరూ తలొక పనికి పూనుకుని శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పాన్ని ఆచరించారు. ఆ వ్రత ఫలితంగా అందరి గృహాలు పూర్వరూపంలో కనిపించాయి. అది మొదలుగా ఆ వర్తకులందరూ శ్రీవారి భక్తులై ప్రతి ఏకాదశి నాడు శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పాన్ని ఆచరిస్తూ బతికి ఉన్నంతకాలం సుఖ సౌభాగ్యాలతో ఉండి చివరికి ముక్తిని పొందారు అని శ్రీ వశిష్ఠుల వారు వివరించారు. కలియుగానికి చాలా పూర్వం సమస్త ఋషులు కలిసి కశ్యప మహర్షి నేతృత్వంలో సమాజ శ్రేయస్సు కోసం ఒక గొప్ప యాగాన్ని, అంటే మహాయజ్ఞాన్ని చెయ్యాలని సంకల్పిస్తారు. ఇది మహాయజ్ఞం కావడంతో త్రిమూర్తులలో ఒకరిని ముఖ్య అతిథిగా ఆహ్వానించాలని ఋషులు భావిస్తారు. ఈ సమయంలో నారద మహర్షి తన ప్రయాణ సమయంలో భూమిపైకి వచ్చి ఋషులు చేయబోయే మహాయజ్ఞం గురించి తెలుసుకుంటాడు. అప్పుడు నారదుడు ఇలా పలుకుతాడు, ఓ మహారుషులారా, ఈ యాగంతో మీరు ఎవరిని సంతోష పెట్టబోతున్నారు? మీరు పవిత్రమైన త్రిమూర్తులలో అత్యంత ఉన్నతమైన వ్యక్తిని సంతోషపెట్టబోతున్నారా? పవిత్ర త్రిమూర్తులలో ఎవరు పరమేశ్వరుడు అన్న ప్రశ్నకు ఋషులు అయోమయానికి లోనవుతారు. దీంతో వారు త్రిమూర్తులలో ఉన్నతమైన వ్యక్తిని యాగానికి ఆహ్వానించాలని తలపోస్తారు. లోక కళ్యాణం కోసం యజ్ఞం తలపెట్టిన మహర్షులు త్రిమూర్తులలో గొప్పవారెవరో నిర్ణయించమని భృగు మహర్షిని పంపుతారు. అరికాలిలో నేత్రం కారణంగా తనకు గల శక్తి పట్ల గర్వితుడై ఉన్న భృగు మహర్షి తొలుత సత్యలోకానికి చేరుకుంటాడు.
అక్కడ సత్యలోకంలో వేదగానం చేస్తూ బ్రహ్మదేవుడు, ఆయన గాత్రానికి వీణానాదాన్ని అందిస్తూ సరస్వతీదేవి సంగీతంలో సంలీనులై ఉన్నారు. ఆలు మగలిద్దరూ ఒకే అనుభూతిలో లయించి ఉండగా ఆ అనునాదం అనంతమై విస్తరించింది. భృగువు రాక వారిని ఆటంకపరచలేదు. దాంతో వారు ఆయన రాకకి స్పందించలేదు. దీంతో కోపగించిన భృగువు బ్రహ్మకు భూలోకంలో ఆలయాలు ఉండవని శపిస్తాడు. ఇక అక్కడ్నుంచి కైలాసానికి వెళ్తాడు. కైలాసంలో శివ పార్వతులు నాట్యంలో లీనమై ఉన్నారు. ఆది దంపతులతో పాటు గణపతి, కుమారస్వామి సహితంగా నంది, భృంగి, రుద్రగణాలు ఆ పారవస్యంలో ఉన్నారు. ఇక్కడ కూడా భృగు మహర్షికి స్వాగత సత్కారాలు లభించలేదు. పార్వతీ పరమేశ్వరులు తాళం తప్పకుండా చేస్తున్న నాట్యం సర్వ సృష్టికి శృతి లయలు అయ్యింది. అహంకారం లేకుండా ఉండి ఉంటే భృగు మహర్షి ఆదిదేవుడు నాట్యమాపి తన్ని పలకరించే వరకు సహజంగా భక్తిగా వేచి ఉండేవాడు. కాని భృగువుకి అదనపు శక్తి ఉంది, దాని తాలూకు అహంకారం కూడా ఉంది. కాబట్టి భక్తుడు భగవంతుడి కోసం వేచి ఉండం కాదు, భగవంతుడే భక్తుడి రాక కోసం మెలకువతో ఉండాలి అనుకున్నాడు. దాంతో ఆగ్రహాన్ని నిగ్రహించుకోలేక లింగాకృతికే తప్ప పరమేశ్వరుడి రూపానికి అర్చనలు ఉండరాదని శపించాడు భృగువు. అక్కడ్నుంచి వైకుంఠానికి చేరుకున్నాడు. అక్కడ లక్ష్మీనారాయణులు చదరంగ వినోదంలో తల మునకలై ఉన్నారు. సత్యలోకంలో బ్రహ్మ సరస్వతుల హృదయాలు సంగీత భరితమైతే కైలాసంలో శివ పార్వతుల తనువులు నాట్యగతిలో లయించి ఉన్నాయి. వైకుంఠంలో లక్ష్మీ విష్ణువుల మేధస్సు పరంగా చదరంగ క్రీడలో మునిగి ఉన్నారు. సృష్టి స్థితి లయకారులం కదా అని త్రిమూర్తుల్లో ఎవరూ ఇల్లాలితో గడపడానికి సమయం లేదు, సమయం లేకుండా ఉన్నాం అనలేదు, అనుకోలేదు. క్రీడా వినోదంలో మునిగి ఉన్న శ్రీహరి శ్రీదేవులను చూశాడు భృగువు. అప్పటికే ఆగ్రహం హద్దులు దాటి ఉంది. కాలెత్తి మహావిష్ణువు వక్షస్థలంపై ఒక్క తన్ను తన్నాడు. గుండెలపై తన్నిన బిడ్డని చూసిన తండ్రిలా శాంతంగా చిరునవ్వు నవ్వాడు శ్రీహరి. భృగువుని బుజ్జగిస్తూ అతిథి సత్కారాలతో ఆర్ఘ్యపాద్యాలు సమర్పిస్తూ భృగువు అరికాలిలోని నేత్రాన్ని చిదిమేశాడు. అప్పటికి కాని భృగు మహర్షికి తలకెక్కిన అహంకారం మహమ్మారి దిగిపోలేదు. చేసిన తప్పిదాలు తెలిసి రాలేదు. పోగొట్టుకున్న తపశ్శక్తి నష్టం అర్థం కాలేదు. దాంతో దిమ్మ తిరిగి వాస్తవంలోకి వచ్చి పడ్డాడు భృగువు. దుఃఖిస్తూ శ్రీహరి పాదాలపై పడ్డాడు.
ఆ పైన పశ్చాత్తాపంతో తపోవనానికి తరలిపోయాడు. అతన్ని ఆశీర్వదించి తిరిగి చూసిన శ్రీహరికి ఎదురుగా శోకమూర్తి అయి శ్రీలక్ష్మి నిలిచి ఉంది. తన నివాస స్థానమైన మహావిష్ణువు వక్షస్థలంపై తన్నిన భృగువుని విష్ణువు శిక్షించకుండా సమాదరించి పంపినందుకు ఆ తల్లి అవమానం చెందింది. అనునయించబోయిన శ్రీమన్నారాయణుడికి శ్రీదేవి శోకాశ్రువులే సమాధానం చెప్పాయి. బాధాతప్తమై ఆ ఇల్లాలు కన్నీటితో భర్తని విడిచిపోయింది. సిరి తనతో ఉన్నప్పుడు సర్వ సంపదలతో వైభవమూర్తి అయి విలసిల్లిన శ్రీమన్నారాయణుడు సిరిదేవి విడిచి వెళ్లడంతో దరిద్ర నారాయణుడై అడవులు పట్టిపోయాడు. గుక్కెడు పాలకి పుట్టలో ఉండి పొదుగు వదిలిన గోమాత పుణ్యాన కడుపు నింపుకున్నాడు. దేశ దిమ్మరిలా తిరుగుతూ వకులమాలని చేరినప్పుడు సైతం ఎవరు నాయనా నీవు అంటే ఏ పేరని చెప్పను, ఏ పేరుతో పిలిచినా పలుకుతాను, ఏ ఊరని చెప్పను, అన్ని ఊళ్ళు నావే, సిరి నుండే తల్లి ఇప్పుడు తొలగిపోయింది అంటాడు. ఆ తల్లి జాలిపడుతూ, అంతే నాయనా లోకరీతి, భాగ్యమున్నంతకాలం అందరూ గౌరవిస్తారు, కలిమి కోల్పోయిన నాడు అన్నీ కోల్పోయినట్టే అంటూ కన్నబిడ్డను ఆదరించినట్లు ఆదరిస్తుంది. ఆశ్రమవాసి అయి వరహమూర్తి అనుమతి పొంది ఆశ్రితుడై జీవిస్తూ ఆకాశరాజ పుత్రి పద్మావతిని పరిణయమాడాలి అనుకుంటే పైసలేవి, పెళ్లి చేసుకునేందుకు వడ్డీకి అప్పు తీసుకోవాల్సి వచ్చింది. ఒకప్పుడు సిరి సంపదలకి నెలవైన వాడు కలకంట కంట కన్నీరొలికితే అది పరిస్థితి. శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. పూర్వకాలంలో మగధ సామ్రాజ్యంలో విష్ణుచిత్తుడు అని శ్రీవారి ప్రియభక్తుడు ఉండేవాడు. అతనికి 9 మంది స్త్రీ సంతానం కలిగారు. ఎంతో పాండిత్యం ఉన్నా మిక్కిలి పేదరికంతో బాధపడుతున్నాడు విష్ణుచిత్తుడు. విష్ణుచిత్తుని భార్య తారామతి ఎల్లప్పుడూ ఆమె శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థిస్తూ ఉండేది. అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాల పౌరోహిత్య కార్యక్రమంలో దక్షిణగా వచ్చే కొద్ది సొమ్ముతో ఎంతో కష్టాలు పడుతూ కాపురం సాగిస్తున్నారు ఆ దంపతులు. కుమార్తెలకు యుక్త వయసు వచ్చింది. తారామతికి ఎప్పుడూ వీరి వివాహం ఎలా జరిపించాలా అనే చింతగా ఉండేది. ఆ శ్రీనివాసుణ్ణి ప్రార్థిస్తూ కాలం గడుపుతూ ఉండేది తారామతి. ఓ శ్రీనివాస భక్తులారా, ఆశ్రిత జనరక్షకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారికి తన భక్తులన్నా అపార ప్రేమ అని మనందరికీ తెలిసిందే కదా. ఇలా ఉండగా ఒకరోజు ఉదయం ఒక వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుచిత్తుని ఇంటి తలుపు తట్టాడు. అయ్యా, నేను వంగదేశపు వాసిని. ఒక యజ్ఞం నిమిత్తం వెళుతూ దారి మధ్యలో ఈ దేశానికి చేరుకున్నాను. దయచేసి ఈ ఒక్కరోజు మీ ఇంట్లో ఉండనిస్తే తిరిగి రేపు ఉదయమే వెళ్ళిపోతాను అని విష్ణుచిత్తుణ్ణి అర్థించాడు.
అందుకు విష్ణుచిత్తులు ఇలా పలికాడు. స్వామి, అంతకు మించిన అదృష్టం మాకేముంటుంది? అతిథి సాక్షాత్తు శ్రీమన్నారాయణతో సమానమని మన పురాణాలు ఘోషిస్తున్నాయి కదా. తమరు ఎటువంటి సంకోచం లేకుండా మా ఇంట్లో తప్పక ఉండవలసింది అని ఆ ముసలి బ్రాహ్మణుణ్ణి లోపలికి తీసుకువచ్చి సపరిచర్యలు చేశాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఆ వృద్ధ బ్రాహ్మణుడు తారామతితో ఇలా అంటాడు. ఏమమ్మా, దిగాలుగా ఉన్నావు? ఏమిటి నీ బాధ? ఏమీ సంకోచించకుండా చెప్పు అన్నాడు. అప్పుడు తారామతి ఇలా అంటుంది. స్వామి, తమరు మహా తపస్సంపన్నులు, తేజస్సులో సాక్షాత్తు ఆ వైకుంఠ వాసుని మాదిరిగా ఉన్నారు. మీ వద్ద దాచేదేముంది? నా మనోవ్యదంతా నా పుత్రికల వివాహం గురించే అని విన్నవించుకుంది. అంతటా ఆ విప్రోత్తముడు చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు. తల్లి, నీ బాధ నేను గ్రహించాను. నీ కష్టాలన్నీ తొలగిపోయి కుమార్తెలకు శుభప్రదంగా వివాహం అవ్వడానికి ఒక అద్భుత వ్రతాన్ని నీకు తెలియచేస్తాను. ఆ వ్రతాన్ని ఆచరిస్తే మీ కష్టాలు పటాపంచలైపోతాయి. శ్రీ వెంకటేశ్వర వ్రతము అనే వ్రతం మిక్కిలి సులభతరం అని చెప్పి ఆ వ్రత విధానమంతా ఆ దంపతులకు వివరించాడు. అంతటా విష్ణుచిత్తుడు ఇలా పలికాడు. స్వామి, మహా సంతోషం. ఇంతకు మించిన భాగ్యం ఏముంటుంది మాకు? ఎన్నో రోజులు ఎందుకు, శుభస్థ శీఘ్రమని పెద్దలు అన్నారు కదా. ఈరోజే ఎంతో మంచి రోజు. ఈరోజు తమరు చెప్పిన శ్రీ వెంకటేశ్వర వ్రతాన్ని ఆచరిస్తాము అని విష్ణు చిత్తులు తారామతి దంపతులిద్దరూ తన కుమార్తెలందరితో కలిసి ఆ రోజు సాయంకాలమే బంధుమిత్రులను పిలుచుకుని శ్రీ వెంకటేశ్వర వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించారు. వచ్చిన భక్తులందరూ వ్రతం పూర్తయిన తర్వాత తీర్థ ప్రసాదాలు స్వీకరించి తమ తమ గృహాలకు వెళ్లిపోయారు. అప్పుడు విష్ణు చిత్తులవారు భార్యా సమేతంగా ఆ బ్రాహ్మణోత్తముడికి పాద నమస్కారం చేసి తమ దంపతులను ఆశీర్వదించవలసిందిగా వేడుకున్నారు. అప్పుడా బ్రాహ్మణోత్తముడు వ్రత తీర్థ ప్రసాదాలు తాను స్వీకరించి మనోభీష్టా సిద్ధిరస్తు, శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అని ఆశీర్వదించాడు. ఇంతలో చీకటిపడి నిద్రా సమయం అయింది. అంతట విష్ణుచిత్తుడు ఆ బ్రాహ్మణుడికి ఒక చిరిగిన దుప్పటిని ఇచ్చి కన్నీళ్ల పర్యంతంగా ఇలా పలికాడు. స్వామి, కడుపేదనైనా నా వద్ద ఇంతకు మించి మంచి దుప్పటి లేదు. ఈ రాత్రికి నన్ను క్షమించి దీని యందే పడుకోండి అని వేడుకున్నాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు.
విష్ణుచిత్త, ఏమీ బాధపడకు, నేను బయట వసారాలో పడుకుంటాను అని చెప్తాడు. కొద్దిసేపటికే అందరూ కూడా నిద్రలోకి జారుకున్నారు. రాత్రి నాలుగో జామున ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం కురిసింది. అంతా కటిక చీకటి, గాఢాంధకారంలో కంటికి ఏమీ కనబడట్లేదు. విష్ణుచిత్తునికి బయట పడుకున్న ఆ ముసలి బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడో అని బెంగగా ఉంది. కాని ఈ గాఢాంధకారంలో ఏమీ కనిపించక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఆ రాత్రి గడిపాడు విష్ణుచిత్తుడు. ఆ కుటుంబమంతా. ఇంతలో తెల్లారింది. వాన తేలికపడింది. బయట బ్రాహ్మణుడు ఏమయ్యాడో, ఎంత బాధపడ్డాడో అనుకుంటూ బయటకు వచ్చిన ఆ దంపతులకు అద్భుత దృశ్యం కనిపించింది. అక్కడ విప్రోత్తముడు లేడు. చిరిగిన దుప్పటి స్థానంలో పట్టు పీతాంబరం ఉంది. ఆ పీతాంబరంపై శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం చిరునవ్వుతో కనిపించింది. జరిగినదంతా ఆ దంపతులకు అర్థమైంది. వారి ఆనందానికి అవధులు లేవు. వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే. ఆహా, ఏమి మన భాగ్యము! కాని ఆ స్వామివారిని గ్రహించలేకపోయామే, చివరికి చినిగిన దుప్పటి ఇచ్చామే అని తలుస్తూ శ్రీ స్వామివారి విగ్రహాన్ని కళ్లకు అద్దుకుని ఇంట్లోకి వచ్చారు. ఇల్లంతా స్వర్ణమయంగా కనిపించింది. అంతటా ధనరాశులే. ఆహా, శ్రీ వెంకటేశ్వర స్వామివారి వ్రతకల్ప మహత్యం వల్ల కదా ఇదంతా జరిగింది అని ఆ స్వామిని అనేక విధాలా స్తుతించారు. చూసారా, సాక్షాత్తు శ్రీ స్వామివారే ఆ భక్తుడి ఇంటికి అతిథి రూపంలో వచ్చి వ్రత విధానం చెప్పడమే కాకుండా తీర్థ ప్రసాదాలు కూడా తానే స్వయంగా స్వీకరించాడు. శ్రీ స్వామివారు అంతటి కరుణామయుడు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారింటికి తానే స్వయంగా ఏదో రూపంలో తప్పక వస్తాడు. మీరందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించి స్వామివారి కరుణా కటాక్షాలు పొందండి. శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అని విశ్వామిత్రుల వారు ముళ్ళకు తెలియచేశారు. శ్రీ వెంకటేశ్వరాయ నమః అనేది వెంకటేశుడి మంత్రం. ఈ అష్టాక్షరి మంత్రం గురించి మాతృశ్రీ వెంగమాంబ రాసిన శ్రీ వెంకటాచల మహత్యం అన్న గ్రంథంలోని తృతీయ ఆశ్వాసం 177వ పుటలో శ్రీ వెంకటేశ్వరాయ నమః అనే అష్టాక్షరి మంత్రం గురించి ప్రస్తావించారు. శ్రీనివాసుడు ఈ మంత్రాన్ని ఓంకారపూర్వకంగా జపించవచ్చునని అందులో పేర్కొన్నారు. గురుముఖంగా మంత్రం గ్రహించి శ్రీ వెంకటేశ్వరాయ నమః అనే స్వామివారి మంత్రాన్ని జపిస్తే కృతార్థత సిద్ధిస్తుందని ప్రతీతి. కేవలం శ్రీ శ్రీనివాసుడి నామజపం కూడా అష్టాక్షరి మంత్రమంతటి ఫలితాన్ని ఇస్తుంది.
ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ శనివారం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఈ కథలను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వరాయ నమః.